Veda Nidhi Bhakti TV ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరము ద్వాదశి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం పరిశీలన చేద్దాము. ముందుగా మేషరాశి చూసుకున్నట్లయితే చూచే చోళ అశ్విని, లీలులేలో భరణి, ఆయి కృతికాలో మొదటి పాదం ఆ, ఈ 9 పాదాలు మేషరాశి అవుతాయి. మేషరాశి ఫలితాలు చూస్తే ఆదాయము 2, వ్యయము 14, రాజపూజ్యము 5, అవమానము 7గా కనిపిస్తున్నది. ఈ సంవత్సరము సంవత్సరాది నుంచి గురువు ద్వితీయమున మే 14 నుండి మూడవ స్థానంలో సంచారము, శని సంవత్సరము 10, 11, 12 స్థానంలో సంచరించును. రాహు 12వ స్థానం ఇంట, కేతు 7వ ఇంట, జూలై 21 నుంచి 11వ స్థాన రాహు, 6వ ఇంట కేతు సంచారం చేస్తున్నారు. ఈ విధంగా గురు ఫలితాలు చూస్తే ఈ సంవత్సరము గురువు మనస్సుకు ఆనందం, కీర్తి, లాభము, సర్వ విషయములందు శుభ ఫలితములు కలిగించుట, ధర్మ కార్యము చేస్తారు. చివరి భాగంలో మనోవిచారము, బంధు విరోధము, దరిద్రము, శరీరపీడ, ఉద్యోగ భంగం, కలహములు కూడా కలిగించే అవకాశాలు గురు ఫలితాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా శని ఫలితాలు చూస్తే ప్రథమంలో విచారము, వివిధ రూపాల్లో కష్టము, చేతి వృత్తులయందు చిక్కులు, రెండవ భాగము ధనలాభము, సంతాన ప్రాప్తి, సంతోషము, ప్రయత్న కార్యసిద్ధి, విజయము, చివరి భాగంలో అపకీర్తి, కలహములు కూడా, అనారోగ్యములు కూడా కలిగే అవకాశములు ఉన్నాయి. శుభ ఫలితాలు కూడా వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. రెండవది రాహు సంవత్సరాన్ని ప్రథమాదంలో దరిద్రము, నష్టము, నేత్రరోగములు, శత్రుమూలక భయములు, ద్వితీయార్థంలో నూతన వస్తుప్రాప్తి, శుభలాభాలు, భోజన సౌఖ్యాలు కూడా కలిగించే అవకాశాలు ఉన్నాయి. కేతువు చూసినట్లయితే రెండవ స్థానంలో కేతువు సూక్ష్మ బుద్ధి, పరాక్రమం, సర్వ విషయములందు శుభ ఫలితములుండును, శత్రువులను జయిస్తారు. తర్వాత వృధా త్రిపుట కృషి మూలమున సర్వలాభం కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగం వారికి రెండవ పంట యందు చక్కగా లాభదాయకంగా ఉంటుంది. అనేక విధంగా యోగదాయకంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగస్తులకు విద్యుత్ ధర్మ నిర్వహణలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యుత్ శక్తి సంబంధించినటువంటి ఎలక్ట్రీషియన్స్ వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ వాళ్ళు కూడా ఆ యొక్క విద్యుత్తో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అదే వ్యాపారస్తులు సరుకులు నిల్వ చేసుకున్న వారు కూడా అధిక లాభాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగం వాళ్ళు చాలా కష్టపడవలసి ఉంటుంది, వ్యతిరేకంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా విద్యార్థులు విజయాలు పొందగలుగుతారు. ఈ యొక్క మేషరాశి వాళ్ళు అశ్విని నక్షత్రం వారు సంకటహర చతుర్థ వ్రతం పాటించినట్టయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా భరణి నక్షత్రం వాళ్ళు ప్రతి శుక్రవారం మేడి చెట్టు చుట్టూ 20 ప్రదక్షిణ చేయండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా కృతికా నక్షత్రం వాళ్ళు సూర్యాష్టకం చదివినట్లయితే ఈ మేషరాశి వారు ఈ సంవత్సరం మంచి శుభ ఫలితాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుభం.